So hello friends, welcome to Aravind Update three sixty. ఈ రోజు అయితే మనం accounting clerk cum typist job గురించి అయితే నేను క్లియర్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు మా ఛానల్ ని కొత్తగా చూస్తే మాత్రం ఖచ్చితంగా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ Description అయితే ఒకసారి చెక్ చేయండి గైస్. Description లో ఉన్న కంటెంట్ అయితే ఇన్ ఫ్యూచర్ లో మన ఛానల్ అయితే రాబోతుంది. చాలా మంచి కంటెంట్ అయితే ఉంది గైస్. ఒకసారి ఒక్కసారి మన ఛానల్ Description అయితే చెక్ చేయండి. ఏ మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం guys. Accounting clerk cum typist అంటే ఏంటిది, ఈ job profile ఎలా ఉంటుందో మీకు క్లియర్ గా అయితే నేను తెలుగులో షార్ట్ టైమ్ లో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను గైస్. ఈ job profile గురించి మాట్లాడుకుంటే, ఈ జాబ్ అనేది కంప్లీట్ మనం కంప్యూటర్ దగ్గర కూర్చొని చేయడమే గైస్. ఈ జాబ్ అనేది కంప్లీట్ మనం కంప్యూటర్ దగ్గర కూర్చొని చేయడమే. చాలా మంచి జాబ్ గైస్. అండర్ గ్రాడ్యుయేట్ లో చాలా మంచి జాబ్ ఏదైనా అంటే ఈ జాబ్ గైస్. ఈ జాబ్ చాలా అంటే చాలా మంచి జాబ్. ఈ జాబ్ మీకు ఫోర్ పాయింట్ అయితే నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను గైస్. బిల్ చెకింగ్, మనం అయితే డే టు డే బిల్స్ అయితే చెకింగ్ చేయాలి గైస్. మనకి ట్రైన్స్ బిల్స్, అలాగే మనకు ఒక ట్రైన్ కి ఎంత ఇన్కమ్ వచ్చిందో దాని గురించి అయితే మనం క్లియర్ గా అయితే చెక్ చేయాలి. అలాగే వచ్చేసి ఎంప్లాయీస్ శాలరీ గైస్. ఇప్పుడు రైల్వే స్టేషన్ లో ఎంత ఎంప్లాయీస్ పనిచేస్తున్నారో ఆ ఎంప్లాయీస్ శాలరీ అనేది కూడా మనమే మెయింటెనెన్స్ అయితే చేయాలి గైస్. మనకి ఇది ఒక ఇది ఒక వర్క్ అయితే ఉంటుంది గైస్. అలాగే మనకి budget preparation budget preparation guys. ఈ బడ్జెట్ ప్రిపరేషన్ కూడా మనమే చేయాలి. అలాగే మనకి లెడ్జర్ ఎంట్రన్స్ మెయింటెనెన్స్, మనం లెడ్జర్ ఎంట్రన్స్ మెయింటెనెన్స్ అయితే కంప్లీట్ గా మనమే చూసుకోవాలి గైస్. ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం శాలరీ గురించి గైస్. ఈ job salary ఎంత ఉంటుందో దాని గురించి అయితే మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మీరు మా ఛానల్ ఇప్పటి వరకు చూస్తే మాత్రం ఖచ్చితంగా లైక్ అయితే చేసుకోండి గైస్. లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా రైల్వేకి ప్రిపేర్ అయి ఉంటే మాత్రం ఈ ఖచ్చితంగా ఈ వీడియో అయితే షేర్ చేయండి. అదైతే ఖచ్చితంగా యూస్ఫుల్ అయ్యే వీడియో గైస్ ఇది. ఇప్పుడు మనం శాలరీ గురించి మాట్లాడుకుంటే accounting clerk cum typist salary ఎట్లా ఉంటుంది అంటే, బేసిక్ పే వచ్చేసి మనకి nineteen thousand nine hundred rupees అయితే మనకి ఇస్తారు గైస్. అలాగే మనకి గ్రాస్ శాలరీ, గ్రాస్ శాలరీ అంటే మనకి నెల మనకి నెలలో చాలా మంచి అలవెన్సెస్ అయితే ఉంటాయి. మనకి మనకి కొంచెం బోనస్ అనేది రైల్వే అయితే మనకి ఇస్తారు గైస్. బోనస్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ థౌసండ్ నుంచి థర్టీ టూ థౌసండ్ వరకు అయితే మనకి మంత్లీ మంత్లీ మనకి అయితే అయితే వస్తాయి గైస్. అలాగే ఇప్పుడు మనం మాట్లాడుకుందాం డిఏ, హెచ్ఆర్ఏ, టిఏ ఇలాంటి గవర్నమెంట్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి గైస్. ఈ జాబ్ లో డిఏ, హెచ్ఆర్ఏ, టిఏ లాంటి బెనిఫిట్స్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి గైస్. ఇప్పుడు మనం మాట్లాడుకుందాం పోస్టింగ్ లొకేషన్. ఈ జాబ్ ఒక పోస్టింగ్ లొకేషన్ ఏడ పడుతుంది నేను దాని గురించి క్లియర్ క్లియర్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా గైస్. పోస్టింగ్ లొకేషన్ వచ్చేసి వర్క్ స్టేషన్ గైస్. ఇప్పుడు రైల్వే స్టేషన్ లో అయితే మనకు పోస్టింగ్ అయితే పడుతుంది గైస్. అలాగే రైల్వే అడ్మినిస్ట్రేషన్ లో మనమైతే కంప్లీట్ గా వర్క్ అయితే చేయాలి గైస్. అలాగే పోస్టింగ్ మనకి ఎక్కడ డ్యూటీ చేయాలంటే మనమైతే ఒక రూమ్ లోనే మన సిస్టమ్స్ అయితే ఉంటాయి. ఆ సిస్టమ్స్ కాడ అయితే మనం డ్యూటీ అయితే చేయాలి గైస్. ఈ జాబ్ ఒక ప్రమోషన్ ఎలా ఉంటుంది, ఈ జాబ్ ఒక ప్రమోషన్ ఎలా ఉంటుంది అంటే చాలా మంచి జాబ్ గైస్ ఇది. చాలా అంటే చాలా మంచి జాబ్. ఫస్ట్ మనం అకౌంటింగ్ క్లర్క్ అయితే అయిపోతాం గైస్. మనకు జాబ్ రావడం తోటి అకౌంటింగ్ క్లర్క్ జాబ్ అయితే మనకి ఇచ్చేస్తారు. దాని తర్వాత ఒక ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయిపోయినాక జూనియర్ అకౌంటింగ్ అసిస్టెంట్ అయితే మనం అయిపోతాం గైస్. దాని తర్వాత మళ్ళీ సీనియర్ అసిస్టెంట్ సీనియర్ అసిస్టెంట్ అయితే అయిపోతాం గైస్. దాని తర్వాత మనం అకౌంటింగ్ ఆఫీసర్ అయితే అయిపోతాం గైస్. ఈ జాబ్ ఈ జాబ్ లో చాలా మంచి ప్రమోషన్స్ అయితే చూడడానికి దొరుకుతాయి. అలాగే ఎగ్జామ్స్ ద్వారా కూడా మనం ప్రమోషన్ అయితే తీసుకోవచ్చు గైస్. ఈ జాబ్ లో ఈ జాబ్ లో మనకి ఎగ్జామ్ ద్వారా కూడా మంచి ప్రమోషన్స్ అయితే వస్తాయి గైస్. అలాగే ఎగ్జామ్ ఈ ఈ- ఈ జాబ్ యొక్క ఎగ్జామ్ ఎలా ఉంటుందో దాని గురించి కూడా క్లియర్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి సిబిటి వన్ ప్రిలిమ్స్ అయితే ఉంటాయి కదా. సిబిటి వన్ ప్రిలిమ్స్ అయితే ఉంటాయి. అలాగే సిబిటి టూ వచ్చేసి మనకి మెయిన్స్ అయితే ఉంటాయి కదా. ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ అయితే ఉంటాయి. అలాగే టైపింగ్ స్కిల్ టెస్ట్ అయితే మెయిన్ గా ఉండాలి కదా ఈ జాబ్. ఈ జాబ్ లో టైపింగ్ స్కిల్ టెస్ట్ అయితే మెయిన్ గా ఉండాలి. అలాగే మనకి ఇవన్నీ ఈ మూడింట్లలో అయిపోయినాక మనకి లాస్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది చేస్తారు కదా. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మెడికల్ టెస్ట్ ఉంటుంది. మెడికల్ టెస్ట్ అయిపోయినాక మనకైతే ఈ జాబ్ లో తీసుకుంటారు గైస్. ఇదైతే కంప్లీట్ జాబ్ సెలక్షన్ అయితే ఇలా ఉంటాయి గైస్. అలాగే మనం ఈ జాబ్ లో కీ బెనిఫిట్స్ అయితే మాట్లాడుతున్నాం గైస్. ఈ జాబ్ గురించి కీ బెనిఫిట్స్ అయితే మాట్లాడుతున్నాం. కీ బెనిఫిట్స్ అంటే ఏంటి గైస్? మనకి పింఛన్ అనేది కూడా ఉంటాయి గైస్. ఈ జాబ్ ఒక చాలా మంచి రైల్వే పని, రైల్వే డ్యూటీ ఎవరైనా చేస్తున్నారో వాళ్ళందరికీ పింఛన్ అనేది కూడా ఎలిజిబిలిటీ ఉంది గైస్. మన శాలరీలో పాటు కొంచెం అమౌంట్ అనేది పింఛన్ ద్వారా అయితే ఉంటాయి గైస్. అది మనం రిటైర్మెంట్ టైంలో ఆ పింఛన్ అనేది మనకి ఇచ్చేస్తారు గైస్. అలాగే మనకి మెడికల్ ఫర్ ఫ్రీ, మన ఫ్యామిలీ అందరికి మెడికల్ అయితే ఫ్రీగా ఉంటాయి గైస్. అలాగే మరి మనకి ట్రైన్ లో ట్రావెల్ చేసినప్పుడు డిస్కౌంట్ అనేది ఉంటాయి. మనకి ట్రైన్ లో ఫ్రీ ట్రావెలింగ్ అయితే ఉంటుంది. మనం ఎక్కడికి వెళ్ళినా కానీ మనకి ఫ్రీ అనేది ఉంటుంది గైస్. అలాగే ఇది ఒక వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అని చెప్పుకోవచ్చు గైస్. అలాగే ఈ అకౌంటింగ్ క్లర్క్ టైపిస్ట్ ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళకైతే perfect job. Accounting clerk job అయితే ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళకి పర్ఫెక్ట్ గవర్నమెంట్ జాబ్ గైస్. ఈ settable jobs, monthly monthly salary అయితే మంచిగా వస్తాయి గైస్. ఇది ఒక ఇంటర్మీడియట్ స్టూడెంట్ అయితే చాలా మంచిగా యూజ్ అవుతాయి గైస్. అలాగే ఈ జాబ్ మీకు నచ్చితే మాత్రం మీరు ప్రిపరేషన్ అయితే ఎప్పటి నుంచో స్టార్ట్ చేయండి గైస్. ఎందుకంటే మనకి నోటిఫికేషన్ పడ్డాక సిలబస్ అనేది అంత మనం కంప్లీట్ చేయలేము. ఎందుకంటే చాలా సిలబస్ ఉంటాయి గైస్. చాలా అంటే చాలా సిలబస్ ఉంటాయి. కాబట్టి మీరు R R B undergraduate two thousand twenty six notification prepare అయితే మాత్రం ఇప్పటి నుంచో ప్రిపేర్ కాండి. ఎందుకంటే చాలా చాలా సిలబస్ ఉంటాయి కదా. సిలబస్ అనేది ఇప్పటి నుంచి స్టార్ట్ అయితే కంప్లీట్ అయిపోతాయి guys. ఇక్కడ ఇక్కడనే మన వీడియో అయితే అయిపోయింది guys. ఈ వీడియో మీకు కొంచెం నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కి షేర్ అయితే చేసుకోండి, షేర్ అయితే చేయండి guys. అలాగే మీకు ఈ వీడియో కొంచెమైనా యూస్ఫుల్ అయితే మాత్రమే యూస్ఫుల్ అయితే మాత్రమే మన ఛానల్ కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్.